హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? హోప్ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to my YouTube channel Komala diaries. So ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేము ఏలూరు వచ్చామన్నమాట. సో ఏలూరులో మనకి కొత్త బస్ స్టాండ్ ఆపోజిట్లో ఈ CMR central mall అనేది రీసెంట్గా ఓపెన్ చేశారనమాట. సో ఆ మాల్కి వచ్చేసామన్నమాట. సో ఆ మాల్లో ఏమేమి ఉన్నాయో నాతో పాటు మీరు కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము రండి. So let's get into this video.
So ఈ మాల్కి ఎంట్రన్స్ ఇదనమాట. సో ఇక్కడ ఫస్ట్ స్టెప్స్ అయితే ఉన్నాయి. సో స్టెప్స్ నుండి లోపలికి వెళ్ళిపోదాం రండి.
సో ఇక్కడ వచ్చేసి నేను మాల్ లోపలికి ఎంటర్ అయిపోయాను. సో ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి KFC and right side వచ్చేసి జూడియో ఉందన్నమాట. సో మనకు తెలిసిందే ఆటోమేటిక్గా మనం తిండి కంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనం షాపింగ్కి వేస్తాము. సో నేను జూడియోలోకి ఎంటర్ అయిపోయాను అనమాట. సో జూడియోలో మనకి ఓన్లీ కింద సెక్షన్ వచ్చేసి ఉమెన్స్ ఉందన్నమాట. సో మనకి ఈ లోపల నుండే గ్రౌండ్ ఫ్లోర్లో నుండి కనెక్షన్ ఉంది. సో పైకి కూడా వెళ్ళిపోవచ్చు. సో పైన kids along with men shopping ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను చూస్తున్నాను అనమాట, ఏమన్నా టాప్స్ నచ్చితే తీసుకుందామని చెప్పి. సో నాతో పాటు మీరు కూడా చూడండి. కలెక్షన్ అయితే ఆల్మోస్ట్ అన్ని స్టోర్స్లో నాకు సిమిలర్గా అనిపించాయి అనమాట జూడియోలో. సో పెద్ద డిఫరెంట్గా ఏం అనిపించలేదు. సో నేనైతే ఏం తీసుకోలేదన్నమాట. బట్ తీసుకున్నా తీసుకోకపోయినా మనకి నేత్రానందం ముఖ్యం కదా. సో అలా నేను అన్నీ చూసానన్నమాట మోడల్స్. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తే చాలు మొత్తం ఉమెన్ సెక్షన్ అంతా కవర్ చేసేయచ్చు. వెస్ట్రన్ వేర్ ఉంది, అలాగే ఎథ్నిక్ వేర్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట మనకి గ్రౌండ్ ఫ్లోర్లోనే. సో మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సో గ్రౌండ్ ఫ్లోర్ నుండి మనకి ఫస్ట్ ఫ్లోర్కి కనెక్టింగ్ ఉంది. సో ఇది మొత్తం మనకి కిడ్స్ వేర్ అలాగే మెన్స్ వేర్ అనమాట. సో కిడ్స్ వేర్లో చూస్తున్నాను అనమాట, మా బాబుకి ఏదైనా తీసుకుందామని చెప్పి. మా బాబు ఏజ్కి పెద్దగా కలెక్షన్ కూడా అంతేం లేదు. సో కిడ్స్ వేర్లో కూడా నేనేం తీసుకోలేదు.
సో ఇక్కడ వచ్చేసి మా వాడు నన్ను చంపేస్తున్నాడు అనమాట, ఫొటోస్ వీడియోస్ తీయమని చెప్పి. ఇక్కడ ఒక స్వెటర్ వేసుకొచ్చాడు అనమాట. ఆ స్వెటర్ని డిఫరెంట్ యాంగిల్స్లో తిప్పుతున్నాడు వీడియోను ఫొటోస్ తీయమని చెప్పి. సో మీరు కూడా చూడండి వాడు అల్లరి. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో మనకి లెఫ్ట్ సైడ్ మినీసో ఉంటుంది అనమాట. సో మినీసోలో మనకి తెలిసిందే ఆల్మోస్ట్ అన్నీ క్యూట్ క్యూట్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. సో ఒకసారి చూద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. ఈ మినీసోలో వీడికి ఒక స్పెట్స్ అనేవి ట్రై చేసాం అనమాట. సో ఆ స్పెట్స్ వేసుకుంటే కొంచెం అమెరికన్ బాయ్ లాగా ఉన్నాడు అనమాట. సో ఇది ట్రై చేసాం, బాగుందని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్ వచ్చేసి గేమ్స్ జోన్ అనమాట. అలాగే ఫుడ్ కోర్ట్ కూడా. సో గేమ్ జోన్లోకి ఎంటర్ అయిపోయాయి అనమాట. సో ఇక్కడ గేమ్స్ వచ్చేసి పెద్దగా ఏం లేవు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. సో పిల్లలకి కొంచెం మినిమంగానే ఉన్నాయి, అలాగే పెద్దవాళ్ళకి కూడా పెద్దగా ఏం లేవు. బట్ ఉన్న వాటిల్లో మాత్రం ఒక 2-3 ఆడిపించామన్నమాట వీటితో. సో చూడండి మీరు కూడా ఏమేమి గేమ్స్ ఆడిపించామో. ఇక్కడ వచ్చేసి మా బాబుతో ఈ రెస్క్యూ గేమ్ అనేది ఆడిచ్చామన్నమాట. సో ఈ రెస్క్యూ గేమ్ ఏంటంటే జస్ట్ మనకి వాటర్తో షూట్ చేయాలన్నమాట. సో షూట్ చేస్తే మనకి పాయింట్స్ యాడ్ అవుతాయి అండ్ కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది. సో బాగా ఆడాడు ఈ గేమ్ వచ్చేసి. సో ఈ గేమ్ అయిపోయిన తర్వాత జురాసిక్ పార్క్ అనమాట. సేమ్ ఇది కూడా అలాగే అనమాట, షూటింగ్ గేమ్ లాగానే. సో ఇది కూడా ఆడిపించామన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసి ట్రాంపోలైన్ జంపింగ్ అనమాట. సో ఇది వచ్చేసి బాగా ఎంజాయ్ చేశాడు అనమాట ఈ గేమ్ని. మేము వద్దు టైం అయిపోతుంది వెళ్ళిపోదామన్నా ఊరుకోలేదనమాట. ఇది ఖచ్చితంగా వెళ్ళాలి అని అన్నాడు. సో ఇంకా లాస్ట్ గేమ్ ఇది అని చెప్పి తీసుకువెళ్ళామన్నమాట. సో ఇదైతే మనకి ఫస్ట్ ట్రాంపోలైన్ జంపింగ్ అనమాట. ఆ తర్వాత మనం ఆ కోర్టు ఉంది కదా, ఆ కోర్టులో ఇక్కడ పక్కన వచ్చేసి ఇలా బాల్స్తో ఉంది కదా కోర్ట్, ఆ కోర్టులో కూడా మనం ఎంటర్ అవ్వచ్చు అనమాట. సో ఈ ట్రాంపోలైన్ జంపింగ్ అయిపోయిన తర్వాత ఆ కోర్టులోకి వెళ్ళాడు అనమాట ఆడుకోవడానికి. సో ఇదైతే చాలా ఫన్నీగా అనిపించింది, తను కూడా బాగా ఎంజాయ్ చేశాడు. అండ్ ఈ బాల్స్తో హిట్ చేయొచ్చు అనమాట. సో అది కూడా బాగా ఎంజాయ్ చేశాడు. అండ్ వాళ్ళు కూడా చక్కగా దగ్గరుండి చూపిస్తున్నారు అనమాట, ఎలా ఆడాలి, ఎలా ఎక్కాలి. కొంచెం తెలియని పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా మంచిగా గైడ్ చేశారు. బాగా అనిపించింది. సపోర్టివ్గా ఉన్నారు. ఫస్ట్ పడిపోకుండా పట్టుకోవడం అట్లా చేస్తున్నారు. సో బాగా అనిపించింది అనమాట ఈ గేమ్.
వచ్చేసి మనకి మూవీ థియేటర్ కూడా ఉందన్నమాట, ఎస్విసి సినిమాస్ అనమాట. సో మనం ఈ మాల్కి వస్తే మూవీ ప్లస్ షాపింగ్ ప్లస్ ఈ గేమ్ జోన్ అనేది పిల్లలతో ఆడిపించుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే పిల్లలకు కూడా ఇలాంటి ఫన్ గేమ్స్ అప్పుడప్పుడు ఆడిపిస్తూ ఉండాలి. సో వాళ్ళకి రిలాక్సేషన్గా అనిపిస్తుంది. అలాగే వాళ్ళకు కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్ అండ్ ఫన్గా అనిపిస్తుంది అనమాట. సో మావాడైతే బాగా ఎంజాయ్ చేశాడు గేమ్స్ ఆడుకుని. సో అంతే అండి ఈ వీడియో. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Have a good day.